అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే రెడ్ చర్చ్కి వచ్చామండి. ఇక్కడ చీరాల్లో కమ్ అంటూ మీ అని ఉంది కదా, ఇదేనండి లూథరన్ చర్చ్. చాలా బాగుంటుంది చూడండి. మా చెర్రీని కూడా తీసుకెళ్తున్నామండి. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడో చెర్రీ. దమ్మా చెర్రీ. నేను చెర్రీని తీసుకురావడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను కూడా ఎక్కువ రాలేదు ఈ చర్చ్కి. ఇక్కడ మా వదిన చెప్పింది, ఇక్కడ ప్రేయర్ చేసుకుంటే మనం అనుకున్నది ఏదైనా జరుగుతుంది అమ్ములు అని చెప్పింది. సో అందుకే నాకు ఎగ్జామ్ ఉందని చెప్పేసి అని ప్రేయర్ చేసుకుందామని వచ్చామండి. మా బాబు అయితే అప్పుడప్పుడే నడుస్తున్నాడు ఇప్పుడిప్పుడే. సో వీడు వీడైతే ఇప్పుడే అండి ఫస్ట్ టైం రావడం మా బాబు. చాలా బాగుందండి లోపల చర్చ్ లోపల ఎంత ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళేసరికి అప్పుడే అంత క్లీన్ చేస్తూ ఉన్నారన్నమాట. సో మేము సాటర్డే ఈవినింగ్ వెళ్ళాము. నెక్స్ట్ రోజు సండే కాబట్టి అంత క్లీనింగ్ చేస్తున్నారు మొత్తం. చాలామంది వస్తూ వెళ్తూనే ఉన్నారండి. చర్చ్ మొత్తము చాలా నీట్గా క్లీన్ చేస్తున్నారు క్లీనింగ్ పర్సన్స్ కూడా. అప్పుడే నడుస్తున్నాడు వాడు, ఎక్కలేకపోతున్నాడు అని చెప్పేసి అని నేనే ఇంకా తీసుకొని పైకి పెట్టాను. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడండి. అంత ఫుల్గా మొత్తం తిరిగేసి అంత వాడికైతే కొత్తగా ఉంది మొత్తము, బాగా ఎంజాయ్ చేశాడు. ఇదే ఫస్ట్ టైం అండి మేము రావడం చీరాల్లో ఉన్నా కానీ. నేనైతే ఒక టూ టైమ్స్ వచ్చి ఉంటే ఇది సెకండ్ ఆర్ థర్డ్ టైం అయి ఉంటుంది. ఎక్కువ రాము ఇక్కడ. మా వదిన చెప్పడం వల్ల వచ్చామండి. తను ప్రతి సాటర్డే వస్తుందంట. మేము యాక్చువల్లీ కర్ణాటకలో ఉంటాం కదా, ఇక్కడికి వచ్చాను మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సో తను చెప్పిందని చెప్పని వచ్చానమాట. అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారండి పర్సన్స్. చాలామంది ఓల్డ్ పీపుల్ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళంతా ప్రేయర్ చేసుకుంటూ ఉన్నారు అక్కడ. మా చిన్ను అయితే చెర్రీ అస్సలు ఆగలేదండి.